ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ అండి కౌంట్.
ఓకే
కౌంట్ కూడా ఎక్స్ట్రాడినరీ. మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా బాగుంటది, అంటే పువ్వులు కుట్టుకున్నా బాగుంటది, పెయింటింగ్ వేసుకున్నా కూడా బాగుంటది.
ఓకే
దాంట్లోనే జీరా బోటా అంటారు, దాని మీద డిజిటల్ ప్రింట్ అండి.
బ్రైట్ షేడ్స్ లో చూడండి, అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్.
దాంట్లో ఇలా డిజైన్స్ కూడా చేంజ్ ఉందండి.
వామ్మో, అసలు డోరీ చూడండి మీకు ఎంత బాగా కనిపిస్తుందో, చెక్ వచ్చింది.
ఉంది, చాలా బాగుంటది. తక్కువ రేట్ అని క్వాలిటీ తక్కువ అనుకోవద్దు, చాలా యూనిక్ ఉంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
కలర్ ఎంత బాగుందో సార్,
కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, అసలు ఎలా ఉందంటే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది మేడం గారు.
మీ కలర్ భలే డిఫరెంట్ గా ఉందండి.
ఏ పీస్ టు పీస్ చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చూపించిన వెరైటీ అంతా కూడా కోటాలో. సారీ కలర్స్ కూడా చాలా యూనిక్ మేడం గారు. రేట్ అయితే అద్భుతమైన రేట్ అండి. ఈ ఐటమ్ ఈ ప్రైస్ కి మీకు ఎక్కడా కూడా దొరకదండి. ఒక్కసారి చూపించండి మేడం గారు మన కస్టమర్లకి. అసలు డిజైనింగ్ ఎంత యూనిక్ గా ఉంటదంటే అంత యూనిక్ అండి. మనకి ఎలాంటివి కావాలంటే అలాగా, అసలు చాలా యూనిక్ మాట.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది అంటే సూర్యుడి తాపాన్ని తట్టుకోవడం చాలా చాలా కష్టం. అలాంటిది ఈ సంవత్సరం ఫిబ్రవరి నెల స్టార్టింగ్లోనే వచ్చేసిందండి. ఈ సమ్మర్లో మనం ముందుగా ప్రిఫర్ చేసేది కాటన్. కాటన్ వెరైటీస్ టాప్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ ఏమైనా మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. కాటన్ శారీస్లో ప్రీమియం కలెక్షన్ని చూపించబోతున్నానండి. ఇవాళ మన రాజమండ్రి జేఎన్ రోడ్లో ఉన్న Bajaj electronics and Reliance digital మధ్య స్ట్రీట్లో ఉన్నటువంటి భాను టెక్స్టైల్స్లో ఉన్నామండి. వీళ్ళ దగ్గర ప్రీమియం కలెక్షన్ కాటన్ ఎప్పటికప్పుడు వెరైటీస్ ఉంటాయి. అందులో ఈ సమ్మర్లో చాలా చాలా న్యూ మోడల్స్ వచ్చినాయి. అవన్నీ కూడా ఒకసారి డీటెయిల్గా కాస్ట్లతో సహా వివరించేస్తాను, క్లియర్గా చూడండి. శారీస్ నచ్చితే సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తారు. వ్యాపారం కోసం హోల్సేల్లో పట్టుకెళ్లే వాళ్ళకి, బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఇంకా మంచి ప్రైస్ కూడా వస్తుంది.
ఓకే,
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. సమ్మర్ వచ్చేసిందంటే కాటన్ చీరల కోసం ప్రాణం కొట్లాడిపోతూ ఉంటుంది. అందులోనూ ప్రీమియం క్వాలిటీ కావాలనిపిస్తుంది, అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ కావాలి. మరి మనకి ఇవన్నీ కావాల్సినప్పుడు చాయిస్ కూడా ఉండాలి. ఏదో రెండు మూడు చీరలు చూపించేసి వాటిలోనే సెలెక్ట్ చేసుకోండి అంటే కొంచెం కష్టం కదండి. సో మనకి వామ్మో ఇంత కలెక్షన్ అని షాక్ అయ్యే రేంజ్ దొరకాలి అంటే కాటన్స్ లో మెయిన్ గా ఫ్యాక్టరీ ధరలకి ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తేనే అది గిడుతుంది. మన భాను టెక్స్టైల్స్ లోనండి, మీకు ఆల్రెడీ భాను టెక్స్టైల్స్ అంటే కాటన్ కి కేర్ ఆఫ్ అడ్రస్, ఇది చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళ దగ్గర సమ్మర్ కి కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఏది చూసినా ఏది చూసినా ఖచ్చితంగా కాటన్ శారీ అలవాటు లేని వాళ్ళు కూడా కట్టుకోవాలి అనిపించేలా ఉన్నాయి. కలెక్షన్ ఎలా ఉందనేది చూపించేద్దాం సార్. కొత్త కలెక్షన్ గురించి చెప్పండి.
నమస్తే అండి. మనకి ఈ సంవత్సరం సమ్మర్కి చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి, డిఫరెంట్ యూనిక్ వెరైటీస్ వచ్చినాయి. అదే విధంగా క్వాలిటీస్ లో కూడా కొత్త క్వాలిటీస్ వచ్చినాయి అండి. కాటన్ లో సరికొత్త క్వాలిటీస్ వచ్చినాయి. జనరల్ గా కాటన్ లో కొత్త క్వాలిటీస్ అన్న చాలా రేర్ గా వస్తాయండి. ఇప్పటి నుంచే ఉన్నాయే, పేర్లు మారుతూ ఉంటాయి తప్ప క్వాలిటీలు మారవు. ఈ సంవత్సరం అలా కాదండి, క్వాలిటీస్ కూడా మారినాయి. చాలా యూనిక్ గా ఉంది వెరైటీ. ఒక్కొక్కటి నేను చూపించాను చూడండి మేడం గారు.
ఓకే,
ఆరు వందల అరవై ఏడు లెస్ పోను మనకు పడేది కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఓకే,
మేడం గారు ఈ షిగోరి డై మీద మనకి కింద కడీ అండి, ఇది కడీ బ్లాక్ ప్రింట్ అండి. ఇది దీని కాస్ట్ వచ్చి ఐదు వందల తొంభై రూపాయలు అండి. మనకి లెస్ పోను ఐదు వందల యాభై. మనకు ఇప్పుడు దాకా కూడా నేను చాలా వెరైటీస్ చూపించాను ఐదు వందల యాభైలో. అది కాక నా దగ్గర ఇంకా ప్రింటింగ్ లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా సుమారుగా లేదంటే ఇంకొక డెబ్బై రకాలు ఉంటాయి. నేను అన్ని వీడియో చేయలేను కనుక, మీకు చూపించలేను కనుక ఈ ఉన్న మట్టుకు చూపెడుతున్నానండి. ఇది దాని బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది
వీడియోలో చూసిన వాటిని మీరు స్క్రీన్ షాట్ తీసి ఎక్కడున్నా సరే షిప్పింగ్ చేయించుకోవచ్చు, కాస్ట్ కూడా అడగవచ్చు. కాకపోతే లైవ్ లో వస్తే ఇంతకు మించిన మోడల్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి, చూడొచ్చు,
కాదండి. మెయిన్ వీడియోలో అంటే వీడియో ఒకళ్ళు వీడియో తీస్తుంటే ఒకళ్ళు చూపించాలి, ఒకళ్ళు చదువుకోవాలమ్మా. ముగ్గురు మనుషులు కావాలి. లైవ్ లో అయితే ఒక్క మనిషి అందరికీ చూపించడానికి ఆస్కారం ఉంటుంది. అది ఒక్కటి మీరు గమనించాలి.
ఆస్కారం ఉంటుంది. ఎక్కువ మోడల్స్ చూసే అవకాశం వచ్చిన వాళ్ళకి కూడా ఉంటుంది.
నెంబర్ ఆఫ్ ఐటమ్స్. ఇంకోటి చాలా మంది అడుగుతున్నారు, మీరు వీడియోలో చాలా చూపెడుతున్నారు, అక్కడ కొత్త మాకు అన్ని చూపించట్లేదు. అమ్మ మొత్తం ఇదంతా కూడా వీడియో అంతా అయ్యాక మనం దాన్ని కట్ చేసుకుని ఎంత అవసరమో అంతే తీసుకుంటాం. పైగా చూడటం కూడా చాలా స్పీడ్గా చూపించేస్తాను నేను.
అవును,
అలా కస్టమర్ అంత స్పీడ్గా రిసీవ్ చేసుకోలేడండి,
మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ టైప్ లో చూపించండి అంటే డెఫినెట్ గా చూపిస్తారు.
తప్పకుండా చూపెడతాను. ఇందులో కలర్స్ కూడా చాలా యూనిక్. ఇది చాలా యూనిక్ అండి. కడీ స్క్రీన్ ప్రింట్ అండి. ఇదే ఐటమ్ ఐదు వందల ఇరవై రెండు మనకు లెస్ పోను నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. దీని పళ్ళు అది కూడా చూపెడతాను, ఒక్కసారి చూడండి మేడం గారు.
ఫోర్ సెవెంటీ.
ఇది పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా వస్తుందండి. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ పెద్ద ఫ్లవర్ అండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి,
ఓకే ఓకే, ఏదైతే బార్డర్ కాంబినేషన్ వచ్చిందో ఆ కాంబినేషన్ వస్తుంది.
వచ్చింది అదే వస్తుందండి. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇంత పెద్ద చార్ట్ వస్తుందండి ఇది.
ఓకే,
ఇది ఇంత పెద్ద చార్ట్ వస్తుంది.
ప్రతి దాంట్లోనూ కూడా బ్లౌజెస్ కాంబినేషన్స్ ఉంటాయండి.
చాలా యూనిక్గా ఉంటుందండి ఐటమ్ ఇది. మేడం గారు ఈ వెరైటీ వచ్చి ఓన్లీ ప్లెయిన్ ఐటమ్. దీంట్లో కొంతమంది కుట్టుపూలు కానీ పెయింటింగ్ పర్పస్ కానీ ఇది సేల్ చేస్తూ ఉంటాం. చాలా బాగుంటుంది సేల్, ఫుల్ ప్లెయిన్.
cotton sarees లో ప్లెయిన్ మీద పెయింట్ అనేది చాలా మంది ఇంట్రెస్టింగ్ గా కడతారండి.
అవునండి
దానికి శారీ బ్లౌజ్ కూడా.
కడతారు. దీని
బట్ అందులో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన కలర్ తీసుకుని నచ్చినట్టుగా హ్యాండ్ పెయింట్ చేసుకోవచ్చు. బట్ కాటన్ శారీ కాబట్టి మనం సొంతంగా కూడా వేసుకున్న సరదాగా మనకి టైం పాస్ లా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది.
చాలా బాగుంటుంది. చాలా మంది అడుగుతున్నారండి రేట్ అంతా. రేటు ఇది నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఫిక్స్డ్ ప్రైస్ ఇది నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి ప్లెయిన్ సారీ ఇది.
ఓకే, శారీ బ్లౌజ్ కూడా ఉంటుంది.
అవునండి, ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ అండి కౌంట్.
Okay
count కూడా ఎక్స్ట్రాడినరీ. మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా బాగుంటుంది, అంటే పువ్వులు కుట్టుకున్నా బాగుంటుంది, పెయింటింగ్ వేసుకున్నా కూడా బాగుంటుందండి.
okay sir.
Madam గారు ఇది జారా బుట్ట అండి. పెద్దవారికి plain కట్టి వాళ్ళకి చాలా బాగుంటుంది.
Okay
ఇది వచ్చి బార్డర్లో మనకి ఇలా సర్లీ లైన్స్ చార వస్తుందండి.
సారీ అంతా కూడా ఫుల్ ప్లెయిన్ అండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
ఈ ఫుల్ ప్లెయిన్ లో కూడా మీరు గమనించవచ్చు, ఇలా ఎంబోజ్ అయిన బుటీస్ వస్తాయండి. ఈ ఎంబోజ్ అయిన బుటీస్ నార్మల్ గా ఫ్యాన్సీ శారీస్ లో ఎక్కువ వస్తాయి. సిల్క్ శారీ మీద, ఫ్యాన్సీ శారీస్ మీద, జార్జెట్స్ మీద వస్తాయి.
అవునండి, యా
అవి మనకి కాటన్ లో కూడా వచ్చాయండి.
వచ్చింది.
ఆ బుటీయే క్లాస్. మీరు ప్లెయిన్ కలర్ అనుకుంటారు కానీ బట్ ఆ బుటీయే క్లాస్ గా ఉంటది.
అవునండి, ఇది కూడా హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ అండి. లైట్ వెయిట్ వస్తుంది, ఇది బరువు కూడా ఉండదు చీర. పెద్దవారికి చాలా బాగుంటుందండి, చాలా యూనిక్ ఐటమ్.
ఎంత కలర్ ఆప్షన్ ఉందో చూడండి.
ఇది ప్లెయిన్ సారీ వచ్చి మనకు ఆరు వందల ముప్పై రూపాయలు పడుతుందమ్మా. ఫిక్స్డ్ ప్రైస్, దీంట్లో లెస్ అన్నది ఉండదు.
ఓకే చెప్పండి sir.
ఇది ఇందాక చూసాం కదండి ప్లెయిన్ సారీస్, దాంట్లోనే జీరా బోటా అంటారు, దాని మీద డిజిటల్ ప్రింట్ అండి.
Okay
దీని cost వచ్చి తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలు అండి.
okay
దీన్ని మనకి లెస్ పోను పడేది వచ్చి ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి.
okay
ఒక్కసారి సారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు. పళ్ళు అది కూడా చాలా యూనిక్ గా ఉంటుంది అసలు ఐటమ్, చాలా టాప్ ఐటమ్ ఇది. మనకి సారీ వచ్చి ఈ విధంగా ఉందండి. దీ యా
కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా బుటా వచ్చింది చూడండి, జీరా బుటా. అసలు ఎంత పైగా సెల్ఫ్ కలర్ లో మనకి మంచి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది.
అవునండి. దీని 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 కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం గారు.
బ్లౌజ్ చూడండి ఎంత కాంబినేషన్ సూపర్.
ఇందులో చాలా వెరైటీ ఉంది మనకి.
బా మనకి డీసెంట్ షేడ్స్ కావాలన్నా ఉంటాయి, బ్రైట్ షేడ్స్ కావాలంటే అసలు బ్రైట్ షేడ్స్ లో చూడండి అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్.
దాంట్లో ఇలా డిజైన్స్ కూడా చేంజ్ ఉందండి.
వామ్మో అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
చాలా బాగుంటుందండి ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ ఇది కూడా.
ఓకే సార్ చెప్పండి సార్.
మేడం గారు ఇది కోటా అండి. కోటాలో చూడండి ఒక్కసారి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది కోట.
ఏ కోటాలో కూడా గడి గడి వచ్చింది.
అవును మేడం గారు, అందరూ కోటాలు నా దగ్గర రెండు వేలు కాడి నుంచి ఉంటుందండి. ఇది ఎక్స్ట్రాడినరీ ఐటమ్. ఎందుకు అలా చెప్పానంటే ఈ రేటుకి ఈ ఐటమ్ చాలా సూపర్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చి ఐదు వందల నలభై ఐదు రూపాయలు అండి. మీకు ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది.
అసలు డోరీ చూడండి మీకు ఎంత బాగా కనిపిస్తుందో, చెక్ వచ్చింది.
చాలా బాగుంటది. తక్కువ రేట్ అని క్వాలిటీ తక్కువ అనుకోవద్దు, చాలా యూనిక్ ఉంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
కలర్ ఎంత బాగుందో సార్.
కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, అసలు ఎలా ఉందంటే కలర్ కాంబినేషన్ ఎంత యూనిక్ గా ఉందో చూడండి మేడం గారు. దీని బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చాం, చాలా నీట్ గా ఉంది. దీంట్లో number of colours designs,
Complete Kota check తోటి కోటా శారీ అనండి. బట్ కోటా శారీ కూడా మీకు ఆ కాస్ట్ కి రావడం బాగుంది. మెయిన్ గా కోటా శారీ అంటే minimum to minimum eight hundred starting price ఉంటుంది.
yeah చాలా యూనిక్ గా ఉందండి
చెప్పండి సార్.
మేడం గారు. ఇది వచ్చి ఆరు వందల అరవై ఐదు రూపాయలు అమ్మా. ఇది మనకి షిబోరి డై వస్తుంది, కింద బార్డర్ చూడండి, పైన ప్లెయిన్ డై వచ్చి దాని మీద మళ్ళీ స్క్రీన్ ప్రింట్ అండి. ఇదంతా కూడా చాలా యూనిక్ గా ఉంటుందండి ఐటమ్.
ఓకే
పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి మనకి. సారీ అంతా కూడా డిజైన్ ఈ విధంగా వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చి మనం ఎలా చేయించామండి.
బా
దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా యూనిక్, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది మేడం గారు.
కలర్ భలే డిఫరెంట్ గా ఉందండి.
ఏ పీస్ టు పీస్ చాలా బాగుంటుంది.
ప్రతి కలర్స్ మెయిన్ గా రెగ్యులర్ గా చూసే కలర్స్ అంటే రోజు ఎరుపు, పచ్చ, బ్లూ ఏ చూస్తూ ఉంటాం.
అవును,
అలా కాకుండా షేడింగ్స్, పేస్టల్ షేడ్స్ కలిపి వచ్చినాయి, చాలా బాగున్నాయి.
చాలా యూనిక్ కలర్స్ అండి.
మేడం గారు. అందులోనే ఇది మనకి షిగోరి డై వచ్చి సెంటర్ ప్లేన్ వచ్చి దాని మీద స్క్రీన్ ప్రింట్ అండి. ఇది మామూలు లతల మాట అండి. అంటే పెద్దవారికి కావాలంటే అంత యూనిక్ గా కట్టలేను అనుకున్న వారి గురించి ఈ ఐటమ్ తయారు చేయడం జరిగిందండి. సారీ వచ్చి పళ్ళు ఎలా వస్తుందండి, సారీ అంతా కూడా ఎలా ఉంటుందండి. దాని బ్లౌజ్ సేమ్ అదే విధంగా డాటింగ్ ఇచ్చానండి. దాంట్లో కలర్స్ చూడండి మేడం గారు, ఈ కలర్స్ వేసాం. చాలా యూనిక్ గా ఉంది ఐటమ్ కూడా చాలా బాగుందండి.
ఓకే
నేను ఇప్పుడు చూపించిన వెరైటీ అంతా కూడా కోటాలో. మళ్ళీ ఆ దీని కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై ఆరు రూపాయలు, మనకి లెస్ పోను ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే అవును.
ఆరు వందలు అనుకోండి, సిక్స్ హండ్రెడ్.
ఓకే, మనం కాటన్ చూసామండి, మలై కాటన్ చూసాం, అందులో డిఫరెంట్ కాటన్స్ చూసాం. ఇప్పుడు చూస్తున్నవి ఇవి ఇంతకు ముందు చూపించినవి అన్ని కూడా ప్యూర్ కోటా శారీస్ అండి.
అవును,
వాటిల్లో కూడా premium quality sarees with affordable prices. చెప్పండి కోటా.
ఇది కూడా మేడం గారు ఇది సెంటర్ వచ్చి మార్బుల్ డై అంటారండి దీన్ని.
ఓకే,
కిందేమో ప్లెయిన్ డై వచ్చి దాని మీద బ్లాక్ ప్రింటింగ్ చేయించామండి. ఇది కూడా కోట అండి. ఆరు వందల అరవై ఐదు రూపాయలు అండి. లెస్ పోను మనకు ఆరు వందల రూపాయలు పడుతుందండి. సారీ చూడండి మేడం గారు, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అసలు. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. సారీ అంతా కూడా మనకి ఈ డిజైనింగ్ ఎలా ఉంటుందండి. మార్బుల్ డై అంటారు, అంటే మార్బుల్ టైల్ మీద మనకు వచ్చి టై ఎలా ఉంటుందో డిజైన్ అలా ఉంటుంది.
అవును,
దీని బ్లౌజ్ ఫుల్ కలంకారీ ఇచ్చానండి. హ్యాండ్స్ షిగోరి డై ఇచ్చాను, ప్యూర్ కాంట్రాస్ట్ ఇచ్చానండి.
ప్యూర్ కాంట్రాస్ట్.
సారీ కలర్స్ కూడా చాలా యూనిక్ మేడం గారు. రేట్ అయితే అద్భుతమైన రేట్ అండి. ఈ ప్రైస్ కి కాటన్ అసలు దొరకదమ్మా.
చెప్పండి సార్, రేట్ కోసం చూస్తున్నాను కూడా.
కాస్ట్ ఒక్కసారి మరొక్కసారి చెప్తున్నానమ్మా, ఆరు వందల అరవై ఒకటి లెస్ పోను ఆరు వందల రూపాయలు పడుతుంది. Full guarantee, single piece courier ఉంటుంది. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా మేడం గారు.
ఓకే,
మేడం గారు ఇది ఒకటి చూడండి, కాటన్లో కొద్ది కాస్ట్కి వెళ్ళానండి, ఇంకొద్ది కాస్ట్కి వెళ్ళాను.
బా
ఇప్పుడు దాకా నేను ఐదు ఆరు వందల్లో చూపించాను. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై ఆరు రూపాయలండి. మన లెస్ పోను ఆరు వందల తొంభై రూపాయలు పడుతుంది, సిక్స్ నైంటీ. ఈ ఐటమ్ ఈ ప్రైస్కి మీకు ఎక్కడా కూడా దొరకదండి. చాలా మంది అంటున్నారు ఏదన్నా సరే దొరకదో దొరకదో అంటున్నారు. ఎందుకు దొరకదు? దొరుకుద్దో లేదో మీరు ప్రయత్నించి చూడండి. ఐటమ్ ఎలా ఉంటుంది, భానులో దొరికిన వెరైటీ.
ఏమండి, రెండు వందల రూపాయలకి నూట యాభై రూపాయలు కూడా కాటన్ చీర దొరికేద్దని దొరకదు అంటే క్వాలిటీ చీరలు రెండు పక్క పక్కన పెట్టి చూసి ఇది అది ఒకటేనా అని మీరు కన్ఫామ్ గా చేసుకుని కంప్లీట్ ప్యాషన్ అలా కంపేర్ చేసుకుని మీకు ఆ క్వాలిటీకి ఆ ప్రైస్ దొరుకుతుందో లేదో అనేది చెక్ చేసుకోమని చెప్తున్నాం.
కలర్ చార్ట్ చూడండి మేడం, మంచి మాట, మంచి మాట, అది కరెక్ట్ అండి. చూడండి ఇందులో ఎంత ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కసారి చూపించండి మేడం గారు మన కస్టమర్లకి. అసలు డిజైనింగ్ ఎంత యూనిక్గా ఉంటుందంటే అంత యూనిక్ అండి. మనకి ఎలాంటివి కావాలంటే అలాగా, అసలు చాలా యూనిక్ మాట. అసలు కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మనకు అంత బయట దొరకవండి. చాలా unique colour combinations
okay,
madam గారు. ఇది యూనిక్ అని చెప్పుకోవాలి. యూనిక్ అంటే ఎక్స్ట్రాడినరీ యూనిక్. ఇది వచ్చి కాటన్ కోట, ఇది కూడా అవునండి.
కోటయే.
ఇది ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు, మనకి ఏడు వందల రూపాయలు మాత్రం పడుతుంది. కడీ ప్రింట్, ఫుల్ గ్యారంటీ ఐటమ్ ఇదంతా కూడా. ఇది కొద్దిగా కడీలు కొద్దిగా డౌట్ అమ్మా మాకు, కానీ వేసాం ఈసారి మరి. కానీ ఎక్స్ట్రాడినరీ లుక్ వచ్చిందండి. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది.
అబ్బబ్బబ్బబ్బా,
టై డై చేసి దాని మీద కడీ ప్రింట్ వేసామండి. దాని బ్లౌజ్
ఇది మొత్తం కూడా కంప్లీట్ పేస్టల్ చాటే వచ్చిందండి. ఈ ఒక్కదాన్ని మేము చూడండి, కలర్స్ చూద్దరు కానీ ఒకసారి.
ఎక్స్ట్రాడినరీ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ఇచ్చామండి.
సారీకి కలర్ కాంబినేషన్ చూడండి మేడం గారు, ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి చూపించండి
కంప్లీట్ పేస్టల్ చార్ట్ అండి. మీకు ప్రతి కలర్ లోనూ పేస్టల్ ఫినిషింగ్ వస్తే కలర్స్ ఎలా కనిపిస్తాయో యూనిక్ లుక్ అవి ఉన్నాయి చూసారా, ఎంత క్లాస్ అంటే చ- ఒకదాని మించి ఒకటి. అసలు ఈ కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ కలర్ కానీ, ఈ కలర్ కానీ, లావెండర్ కానీ, మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ ఒకటి రెండు చూస్తాం మనం. బట్ ఇవన్నీ కూడా పేస్టల్ చార్ట్ లో అంత క్లాసీగా ఉన్నాయి.
మేడం గారు. ఇది వైట్ అండ్ బ్లాక్ లో నాకు ఫేవరెట్ అండి, ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి అమ్ముతున్నాను, అయినా ఇంకా అమ్ముతాను అమ్ముతాను.
ఎన్ని రోజులు అమ్మినా కూడా రెగ్యులర్ గా అమ్ముతూ ఉండే ప్యాటర్న్స్ అన్నమాట ఇవి.
ఇది రేటు కూడా చాలా వీలండి, చాలా సూపర్ వీలు. ఆరు వందల పదకొండు రూపాయలు. మనకు ఐదు వందల యాభై రూపాయల్లో ఇలాంటి వెరైటీ దొరకటం అంటే అసలు
ఇక్కత్ ప్యాటర్న్ లో పళ్ళు అండ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా అన్- సార్ ఏనుగులు వేస్తే ఓకే, బట్ ఏనుగులు కలర్ కూడా వేసేసారు సార్ యాజ్ it is గా.
చూడండి మేడం గారు, ఎక్స్ట్రాడినరీ, చాలా యూనిక్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి మేడం గారు ఎంత బాగుందో
నాకు శారీ బ్లౌజ్ కంటే కూడా బట్ట బాగా నచ్చిందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, స్మూత్ ఫినిషింగ్.
మేడం గారు. అందులో ఎస్ అందులోనే మేడం గారు ఇది ఇది ఈ డిజైన్ ఒక్కటి చూడండి, ఓపెన్ చేస్తాను, ఎంత యూనిక్ గా ఉన్నాయంటే డిజైన్స్
అమ్మో సార్ ఇవన్నీ మీరు ఈ సెక్షన్ మాత్రం మీరు మామూలుగా చూపించేస్తున్నారు కానీ అన్ని ఓపెన్ చేస్తే బాగుంది అనిపిస్తుంది సార్, అంత బాగున్నాయి.
అంత బాగుంటదండి నిజంగానే అలాగ ఉంటది. దీని పళ్ళు సారీ సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి, చాలా యూనిక్ గా ఉంటది. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉందండి. ఇందులో వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్.
అసలు యంగ్స్టర్స్ కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. బోట్ నెక్ బ్లౌజెస్ కడితే చాలా చాలా క్లాసిక్గా ఉంటుంది.
ఇది చూడండి మేడం గారు, అందులో number of designs, design chart చాలా యూనిక్ గా ఉంటదండి.
ఒకసారి డిజైన్స్ చూడండి, అసలు గ్రే బ్లాక్ కాంబినేషన్ సూపర్ అండి.
యా మేడం గారు ఇది ఇది ఎక్స్ట్రాడినరీ అండి, వర్లీ వర్లీ ప్రింట్ చాలా బాగుంటదండి.
వాటిలో ఇలాంటి డిజైన్స్ అయితే ఇక హైలైట్. వల్లి ప్రింట్. అవును బాబా, అలా బట్టి ఫినిషింగ్ రావడానికి ఏం చేస్తారు సార్ అసలు నార్మల్ గా తెలుసుకుందాం అని అడుగుతున్నాను.
అది స్టార్చ్ అండి, అమెజాన్ స్టార్చ్ అమ్ముతాం కదా మేము, స్టార్చ్ అమ్ముతామండి.
చార్జ్ అంటారా? అమ్ముతారా?
ఆ స్టార్చ్ చాలా సూపర్ అండి. స్పెషల్ ఐటమ్ మేడం గారు, ఇది కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ కొంటే ఆరు వందల ఇరవై రెండు రూపాయలు, మనకి లెస్ పోను ఐదు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. అసలు క్వాలిటీ అంటారా ఎక్స్ట్రాడినరీ, వెన్నపూస అంటారు కదా అలా ఉంటదండి ఈ ప్రైస్ కి. చాలా యూనిక్ ఐటమ్. మీకు ఒక్కసారి సారీ ఓపెన్ చేసి చూపెడుతున్నాను చూడండి మేడం గారు. ఈ విధంగా వచ్చింది డిజైన్, దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. దాంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి.
బా
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ అండి. కలర్స్ కలర్స్ అసలు ఎక్స్ట్రాడినరీ, దేనికది ఎక్స్ట్రాడినరీ కలర్ అండి. అసలు ఏ ఐటమ్ అన్నా సరే ఏ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ
కాటన్ చీర కావాలి కొనుక్కోవాలి అనుకుని వస్తే ఇక్కడ కూర్చుంటే సాయంత్రం అయినా రేపైనా రెండు రోజులైనా తీస్తూనే ఉంటారండి. అంత కా- ఇంత కంటెంట్ అసలు కాటన్ లో మన రాజమండ్రిలో అయితే నేను ఎక్కడ చూడలేదు.
మేడం గారు. ఇది కూడా హండ్రెడ్ వన్ ట్వంటీగా ఉంటే చాలా unique గా ఉంటుంది.
Black and red bright combination.
అవునండి, దీంట్లో అన్ని కూడా కలర్ కాంట్రాస్ట్ కలర్స్ డార్క్లే వస్తాయి. ఇది batik getup వస్తుంది కానీ స్క్రీన్ ప్రింట్ అండి.
Okay,
ఇది ఆరు వందల పదకొండు రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి మనకు ఆఫ్టర్ లెస్. చాలా యూనిక్ గా ఉంటుంది. సారీ చూడండి ఒక్కసారి పెడుతున్నాను నేను ఓపెన్ చేసి.
చూడండి ఎంత నీట్గా ఉందండి అసలు శారీ. దీని బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చాం, హ్యాండ్స్ బార్డర్ ఇచ్చాం, ఈ డాట్స్ తీసుకొచ్చి ఇందులో చూపించాం. ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడానండి చాలా సూపర్ అన్నమాట. అసలు చాలా సూపర్ కలర్స్. దేనికది డార్క్ కలర్ లో.
కలర్స్ ఓకే, వాటికి ఇచ్చిన కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కూడా రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్. అసలు ఈ కాంబినేషన్ కానీ గ్రీన్ కి ఈ వైలెట్ కి గ్రీన్ కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ గానే ఉన్నాయండి. రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ కాదు.
అవును మేడం గారు. ఏమండి ఇదంతా కూడా మనకి ప్రింటింగ్ లో సల్లి చార అంటారండి. ఈ చారలో ఉన్నట్టు ఉంటది, కానీ చారగుడ్డ కాదండి, ప్లెయిన్ క్లాత్ ఇది.
అవును.
మనకి దీని కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై ఆరు రూపాయలు పడుతుంది. లెస్ పోను మనకి ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అండి, అంటే ఆరు వందలు వేసుకోండి. మనకి ఇదంతా కూడా ఇలాగా చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయండి. ఓన్లీ డాన్సింగ్ డాల్స్ అండి, ఓన్లీ డాన్సింగ్ డాల్స్. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి.
ఈ శారీకి డాన్సింగ్ డాల్స్ అండి, బట్ ఇదే ప్రింట్ ఇదే డిజైన్ లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి.
అంతేనండి, అవునండి. ఇదిగోండి దాని బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ఇచ్చేవండి. దీంట్లో కలర్స్ చూడండి మేడం గారు, చాలా యూనిక్.
మొత్తం అంతా కూడా ఇప్పుడు పేస్టల్ చార్ట్ ఎక్కువ చూసాం కదండి, ఇది వచ్చేసి డార్క్ చార్ట్. డార్క్ చార్ట్ లో కూడా యూనిక్ కలర్స్.
డస్టీ అండి, డార్క్ లో డస్టీ అండి.
ఓకే,
చాలా డిఫరెంట్ ఐటమ్. కలర్ కాంబినేషన్స్ మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా మీకు బయట కనబడవు.
అవునండి.
చూసారు కదండి కాటన్ శారీ కలెక్షన్ ఎలా ఉందో. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ఇలా చూపిస్తూ ఉంటే ఎన్ని రోజులను తీస్తూనే ఉంటారండి. వీడియో మొత్తం చూసారు కదండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి యూట్యూబ్ రిఫర్ చేస్తుంది, అంటే ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు మీకు సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఇస్తారండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం acchateluguaadapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకు అందిస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.